హైదరాబాద్ నగరంలో అంగరంగ వైభవంగా బోనాల పండుగ మొదలైంది. బోనాల పండుగ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది ఎయిట్ ఇయర్స్ నుంచి అమ్మవారి ఘటాలను ఊరేగింపిస్తూ ప్రతి ఒక్కరూ ఈ వైభవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. సో దీని గురించి మనతో డీటెయిల్ గా తెలియజేయడానికి రాబిన్ అన్న గారు ఉన్నారు. ఈ ఘటం అంటే ఏంటి అన్న?
అమ్మవారి బయటికి వచ్చి ఇంటింటికి తిరిగి నేను ఉన్నా అని చెప్పి తిరగడానికి ఫస్ట్ అమ్మవారిని బయటికి తీసుకొస్తాం.
ఈ బోనాల పండుగకి ఘటం ఎత్తుకోవాలన్నది ఏంటి అన్న?
కొన్ని ఉంటాయి, ఈ ప్లేస్కి నేనే తిరగాలి.
ఘటంలో ఇంకా మీరు ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తా ఉంటారంట కదా రూపాలు.
అవునమ్మా, రూపాలంటే అమ్మవారికి ఎప్పుడు కూడా ఇది చేయాలి ఇది చేయొద్దు అని ఎప్పుడు అనుకోలేదు.
పోతురాజు అంటే ఏంటి అసలు?
ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవరు పడితే వాళ్ళు వేసి షోపు టైప్ అయిపోయింది.
అమ్మవారిని వెతుకు ఎత్తుకున్నప్పుడు మీకు బరువుగా ఉన్నప్పుడు ఎవరికి ఇస్తారండి?
ఆమె నేను ఎత్తుకున్నా అంటే ఆమె నా మీదనే ఉంటుంది.
అమ్మవారు రూపం వస్తుందా అండి మీకు అమ్మవారిని ఎత్తుకున్నప్పుడు?
అమ్మ అందరు అనుకుంటారు దేవుడు వస్తాడు దేవుడు వస్తాడు. నేనేంది అమ్మవారిని ఎత్తుకున్నాక.